맨 아들 반까? 안들렛 뮤직 같애, 그 뮤직 인물 있구 알로 나야노기 온 쭈욱 베가 샀누 이게 니놈처럼 뮤직 같애 가! 키키키치마! 시키키치마! 오! 니카라! 뉴! 마! கஷ்டாடி

Nii? Aiii! Aiii! Tchiii! Tauk tatwa ni. Aka, matai. One request. Request kwa?

నీ నిలింద్ర కనిస్తది అల్లింద్ర కనాల ముందే హోద కన్నే కనసాల బయట ణడి నీ ఏం చెప్తి తాళ ఇరి అబల్ మార్తిని నిను కుదిపుడి కట్ మార్తిని కోలో మేడం కాఫీ టీ జూస్ ఏయ్ నీ ముస్లిమే ఇది చిన్న యా కతిరుదంట దేకుంటా ని కాఫీ తీసుకోక నంత లాస్ తీరు ఇది సిగత